Hi, hello, welcome to 24/7 news TV. నేను మీ paritala murthy. సో మనం ఇప్పుడు ఒక సరికొత్త టాపిక్ అనేది మాట్లాడబోతున్నాం. ఏంటంటే సినిమా ఇండస్ట్రీ అనేది రెండు తెలుగు రాష్ట్రాలు వేరుపడిపోయిన తర్వాత, అంటే అటు ఆంధ్రప్రదేశ్ సో అయిన తర్వాత ఇటు తెలంగాణ వేరుపడిపోయిన తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీని వాళ్ళు నాయకులు అనేవాళ్ళు పెద్దగా పట్టించుకోలేదా, వదిలేశారా? సో మనకి నంది అవార్డ్స్ చూసుకున్నా కూడా పెద్ద ఇష్యూగా మారింది. ఇక్కడ తెలంగాణ వాళ్ళు దాన్ని అవార్డ్స్ని పట్టించుకోవాలి, అటు ఆంధ్ర వాళ్ళు కూడా 10 ఏళ్ళ నుంచి గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నా కూడా వాళ్ళు కూడా తెలుగు ఇండస్ట్రీని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇప్పుడు ఈ నేపథ్యంలో ఇప్పుడు టికెట్ రేట్స్ కూడా ఇటు తెలంగాణలో ఒక రేటు పెంచడం, అటు ఆంధ్రాలో ఇంకొక రేటు పెంచడం, ఇది కూడా కొద్దిగా వివాదాస్పదం అనేది అవుతుంది. ఈ నేపథ్యంలో అసలు ఫ్రమ్ the beginning నుంచి పొలిటికల్స్ తీసుకుంటే నాయకులందరూ కూడా ఇప్పుడు మనం చూస్తే సినిమాల్లో ఉన్న వాళ్ళే ఎక్కువగా పొలిటీషియన్స్ నాయకులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు, మంత్రులు అయ్యారు కూడా. సో అప్పట్లో కృష్ణరాజు గారు, కోట శ్రీనివాసరావు కానీ, babu mohan కానీ, ఈవెన్ ఎంటర్టైనర్సే నాయకులైన రోజులు కూడా ఉన్నాయి. ఆ సమయాల్లో కూడా తెలుగు ఇండస్ట్రీని వాళ్ళంత పెద్దగా పట్టించుకున్న ఇది కూడా లేవు, దాఖలాలు కూడా లేవు. మరి ఈ సందర్భంలో ఇప్పుడు ప్రజెంట్ తెలుగు చలనచిత్ర పరిస్థితి, అలాగే అటు దారి ఎటువైపు, అటు ఆంధ్ర వైపు వెళ్తుందా లేదంటే తెలంగాణ వైపు మొగ్గు చూపుతుందా, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో సీనియర్ జర్నలిస్ట్ రామదుర్గం మధుసూదన్ గారు ఉన్నారు. ఆయన పలకరించి ఆసక్తికరమైన ఈ అంశాన్ని మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు నేను చెప్పినట్టుగా తెలుగు ఇండస్ట్రీ దారి అసలు ఎటువైపు అంటే అటు ఆంధ్రాలో చూసుకుంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు అయ్యారు, అంతసేపు అమరావతి అది డెవలప్మెంట్, దీంతో తెలుగు ఇండస్ట్రీ తరలి వెళ్ళడం దాని గురించి కూడా శ్రద్ధ లేదు. ఆ తర్వాత జగన్ వచ్చాక ఆ టికెట్ రేట్స్ ఈ లొల్లి కూడా అయింది. సో కొంతమంది పెద్ద పెద్ద స్టార్స్ కూడా వెళ్ళి ఆయన్ని దేవురించిన పరిస్థితి ఉంది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు pawan kalyan లాంటి మంత్రులు ఉన్నా కూడా సో పట్టించుకోని పరిస్థితి అవుతుంది ఒక 1 year అవుతున్నా. ఇటు సైడ్ చూస్తే టీఆర్ఎస్ ఉన్నప్పుడు అదే పరిస్థితి ఉంది, ఇప్పుడు రేవంత్ది కూడా అదే పరిస్థితి ఉంది. దీన్ని మొత్తాన్ని ఎలా చూడాలంటే?
ఓకే, ఇంట్రెస్టింగ్ టాపికే. కాకపోతే ఇప్పుడు మీరు ఆలోచించాల్సింది, మనం ఇప్పటి నుంచి గతంలోకి వెళదాం. ఇప్పుడు మనం పుష్ప 2 సినిమానే తీసుకుందాం. ఈ పుష్ప 2 సినిమాకు సంబంధించి అల్లు అర్జున్కు ఉన్నటువంటి పెద్ద టెన్షన్ ఏంటంటే, మొదట అంటే నిన్న మొన్నటి దాకా ఏపీలోన నా సినిమాకు సరైన రేటు లభిస్తుందా లేదా అని. దానికి కారణం ఏంటి? ఎవరైనా బ్రేకులు వేస్తున్నారా అని. బ్రేకులు వేస్తారంటే ఎవరు వేస్తారు? pawan kalyan బ్రేక్ వేస్తున్నాడేమో.
అంతే.
pawan kalyan ఎందుకు బ్రేక్ వేస్తున్నాడు?
మీరు జనసేన తరపున కాకుండా వైకాపా తరపున ప్రచారం చేశారు కాబట్టి.
నాయకుడిని వెళ్ళి కలిశారు సరిగ్గా ఎన్నికల సమయంలోన.
అవును.
సో అప్పుడు నాగబాబు కూడా ట్వీట్ చేశాడు, సరైన సమయంలో మా పక్కన నిలబడినవాడు మావాడైనా మావాడు కానట్టే అని.
అవును.
అప్పుడు అల్లు అర్జున్ ఏమన్నాడు, నాకు రాజకీయాలు కాదు, అతను నాకు చాలా మంచి స్నేహితుడు కాబట్టి నేను వెళ్ళి మాట్లాడాను, ప్రచారం చేశాను అని. సో ఇక్కడ pawan kalyan కానీ చంద్రబాబు నాయుడు కానీ ఒకవేళ చూడదలిస్తే ఏ అద్దాలతో, రాజకీయ అద్దాలతో సినిమా చూడడం మొదలుపెట్టారు. సేమ్ జగన్మోహన్ రెడ్డి కాలంలో కూడా అలాగే జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా పెద్ద పెద్ద సినిమాలు RRR తీసినప్పుడు, రిలీజ్ అయినప్పుడు టికెట్ ధర కాస్త పెంచుకోవడానికి అవకాశం ఇవ్వండి అని సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా కదిలిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి నవ్వుతూ ఊరికే కూర్చున్నాడు. అప్పుడు అంత ట్రోల్ కూడా అయింది. chiranjeevi గారు మీరు పెద్దలు, మాకు తండ్రి లాంటి వాళ్ళు, మీరు అనుకుంటే అయిపోతుంది అని ఇట్లా సాగినప్పుడు దండం పెట్టినా కూడా ఆయన ఏం మాట్లాడలే, నవ్వుతూ ఊరికైపోయారు.
అంటే ఇక్కడ ఒక క్లాజ్ ఉంది ఏంటంటే, మీరు బడ్జెట్, హెవీ బడ్జెట్ మేకింగ్లో 100 కోట్లు దాటిన ప్రతిదానికి మేము ఆహ్వానిస్తాం అన్నాడుగా, అదైతే చేశాడుగా.
అదే ఆహ్వానిస్తామన్నాను. దానికి మళ్ళీ నిన్న మనకు ఇదే స్టూడియోలోనో ఒక టాక్ షోలో చెప్పింది ఏంటంటే 35 రీల్స్ అంటే బాక్సులకు పైన ఉన్నదే హై బడ్జెట్ మూవీ అని మొదట్లో ఉండింది, దానికంటే తక్కువ ఉండేది లో బడ్జెట్ మూవీ అని. ఇప్పుడు ఏమైపోయింది, పెద్ద హీరో ఉంటే హై బడ్జెట్ మూవీ, చిన్న హీరోలు ఉంటే లో బడ్జెట్ మూవీగా మారిపోయింది. సో బడ్జెట్ విషయంగా పారామీటర్స్ మారిపోతున్నాయి. ఈ మారిపోతున్న సమయంలోన ఇప్పుడు RRR సినిమాకి సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, రామ్ చరణ్ ఉన్నాడు, అది పాన్ ఇండియాగా తీశారు, పెద్దగా కష్టపడ్డారు, 5 ఏళ్ల పాటు టైం పెట్టారు. ఇవన్నీ పెట్టడం వల్ల దాన్ని మీరు మామూలు సినిమాగా ఎందుకు చూస్తారు అని అడుగుతున్నారు వాళ్ళు. లో బడ్జెట్తో 1.5 కోట్లు, 2 కోట్లు లేక 20 కోట్లతో రీల్ చుట్టేసేటువంటి ఒక సినిమాకు 1000 కోట్లు పెట్టి చేసి ప్రాణం పణంగా పెట్టి తీసిన సినిమాకు తేడా లేదా, మీరు చూడాలి కదా అని వాళ్ళు అంటున్నారు. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు, మీరు 1000 కోట్లు పెట్టి తీస్తారా, 2000 కోట్లు పెట్టి తీస్తారా, అది మాకు అనవసరం, కాకపోతే నా ప్రజలకు వినోదం బరువు కాకూడదు. నేను చూస్తున్నది అదే. వాస్తవం చెప్పాలంటే it's very right decision. నువ్వు కావాల్సింటే నువ్వు ఎక్కువ బడ్జెట్ పెట్టి తీసావనుకో, మంచి సినిమా అయిందనుకో, రాయితీ కావాల్సింటే ఇస్తావు. ఇక్కడ రాయితీ ఇవ్వట్లేదు, ఇక్కడ రాయితీ ఇవ్వట్లేదు.
అది జరగట్లేదు కదా ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా.
ఇప్పుడు బడ్జెట్లో ఇప్పుడు అంతెందుకండి, మీరు ఆంధ్రప్రదేశ్లోనూ మీరు ఇంత శాతం సినిమా తీసారనుకోండి, మీకు రాయితీ ఇస్తాం.
అదిగా సార్, నేను కరెక్టే సార్. ఇప్పుడు నేననేది జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కూడా మీరు 100 కోట్లు మించిన దానికి నేను ఇస్తాననే అన్నాడు, టికెట్ రేట్లు పెంచుతాననే అన్నాడు. బట్ మీరు రెమ్యూనరేషన్లే 70 కోట్లు తీసుకుని మేకింగ్ 30 కోట్లలో చేసి 100 కోట్లు అని చూపెడితే నేను ఇవ్వను అన్నాడు.
ఇవన్నీ కారణాలు ఎందుకు బయటకు వచ్చాయి?
సింపుల్ లాజిక్ అది.
మీరు ఆలోచించాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు అన్న ఆ ఒక డైలాగ్ కాదు, ఆ డైలాగ్ వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి, ఇన్ బిట్వీన్ లైన్స్ ఏమున్నాయని ఒక జర్నలిస్ట్గా మనం ఆలోచిస్తే జగన్ నోటి వెనుక ఆ మాట అంటే ఏంటి, మీరు ఎక్కువ బడ్జెట్ తీసుకుంటున్నారు, లోన్కి బడ్జెట్ ఎక్కువ, మీ రెమ్యునరేషన్కి బడ్జెట్ ఎక్కువైపోతుంది, కాబట్టి సినిమా బడ్జెట్ పెరగడానికి సగం మీ రెమ్యునరేషన్ అయిపోతుంది.
ఓకే, అవును.
ఇది పచ్చి వాస్తవం, అందరికీ తెలుసు. కానీ RRR cinema తీసిన సందర్భంగా ఆయన ఆ మాట అనడానికి కారణం రామ్ చరణ్ అయి ఉండొచ్చు, ఆయన chiranjeevi గారి కొడుకు అయి ఉండొచ్చు, chiranjeevi కాంగ్రెస్లో ఉండి ఉండొచ్చు, ఆయన తమ్ముడు pawan kalyan అయి ఉండొచ్చు.
అంతకుముందు దాని
వాళ్ళిద్దరికి pawan kalyan అన్న chiranjeevi అన్న జగన్మోహన్ రెడ్డి గారికి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పెద్దగా నచ్చకుండా ఉండి ఉండొచ్చు. నేను ఎందుకు వీళ్ళకి ఇవ్వాలని ఆయన అనుకుని ఉండవచ్చు. There are so many causes for a decision. ఇప్పుడు కూడా అంటే అప్పట్లోనే ఏమన్నారు, సినిమాని రాజకీయాల్ని వేరువేరుగా చూడాలి, వినోదము కళ, ఈ కళను మీరు పొలిటికల్ వింగ్గా ఎలా చూస్తారు అని అన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ మీరు ఎలా చూస్తున్నారు?
అవును.
ఇదే pawan kalyan కావచ్చు, ఇదే చంద్రబాబు నాయుడు కావచ్చు, వాళ్ళు మొన్న మొన్నటి దాకా ఎందుకు అల్లు అర్జున్ అంతగా ఇబ్బంది పడిపోయాడు, నాకు అక్కడ పెద్దగా టికెట్లు పెంచుకోవడానికి అవకాశం వస్తుందో లేదో అని. దానికి కారణం ఒకటే, ఏంటి, మొన్నటి ఎన్నికల్లోన నువ్వు ఎవరికో వెళ్ళి సపోర్ట్ ఇచ్చావు, నేను నీకెందుకు చేయాలి? ఇక్కడ ఏమైపోయిందంటే మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ ఫినామినా మొత్తం పట్టుకొని మీరు ఆలోచించినప్పుడు politics అండ్ సినీ ఫీల్డ్ రెండు కూడా అవిభాజ్యము అని. ఇవి రెండు వేరు వేరు కాదు, రెండు ఒకటే, రెండు ఒకటే.
కాదు, ఒకటే.
మీరు మొదటి నుంచి చూస్తే కూడా మీరు జాగ్రత్తగా ఎన్టీ రామారావు హయాం నుంచి కూడా, ఎన్టీ రామారావు అద్భుతమైన విశ్వవిఖ్యాత నటుడు, పౌరాణిక సినిమాలో అతను మించిన వాళ్ళు లేదు, కొట్టేవాళ్ళు లేడు. ఆయన భగవత్ స్వరూపుడిలాగా చెప్పారు.
ఇప్పటికీ లేరు.
అఖిలాంధ్ర ప్రజలు గుండెల్లో దైవంగా ఆరాధించినటువంటి వ్యక్తి అతడు. తెలుగుదేశం పార్టీ పెట్టగానే సూపర్ హిట్ అయిపోయింది. ఆ సూపర్ హిట్ కావడానికి ఆయన ఉపయోగించుకున్న గ్లామర్ ఏంటి? సినీ గ్లామర్.
అంతే
chiranjeevi ప్రజారాజ్యం పెట్టినప్పుడు హిట్ అయ్యింది, అదేం ఫ్లాప్ కాలేదు, ఖచ్చితంగా హిట్ అయింది. నిభాయించుకోలేక, మెయింటైన్ చేయలేక చేతులు ఎత్తేసే పరిస్థితి. ఆయన జెండా పీకేయడానికి అక్కడ రాజకీయ నాయకులు లేక కాదు, అక్కడ లీడర్లు లేక కాదు, అక్కడ ఎమ్మెల్యేలు లేక కాదు, నిర్వహణ కష్టమైపోయి అక్కడ అలా జరిగింది. సో మీరు ఏ విధంగా తీసుకున్నా కూడా ఇప్పుడు రాజకీయ నాయకులే మనం తీసుకుంటే కనుక ఎంతమంది ఇప్పుడు దగ్గుపాటి ఉన్నారు, ఆ తర్వాత మోహన్ బాబు, జయప్రద, మురళీమోహన్, రాఘవేంద్రరావు, అశ్విని దత్, సత్యనారాయణ, శారద, babu mohan, రోజా, వీళ్ళంతా ఎవరు?
అంతే. కోట శ్రీనివాసరావు, కృష్ణరాజు
సినిమా యాక్టర్లే. అంతకుముందు కూడా తీసుకుంటే జమున, జగ్గయ్య, వీళ్ళందరూ కూడా రాజకీయాలు. మంగళగిరిలో నిలిచి ఓడిపోయింది కదా జమున, వద్దంటే వెళ్ళాను మంగళగిరికి అని పాట కూడా పెట్టారు.
పెట్టారు.
ఓకే, సో రాజకీయాలు సినిమా రెండు వేరు వేరు కానే కాదు. కాకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తాను రెండవ దఫా ఎన్నికల్లో నిలబడినప్పుడు అద్భుతమైన మాట ఒకటి చెప్పాడు ఆయన. అప్పుడు ఆయనకు కూడా కృష్ణ గారు వెళ్ళి డైరెక్ట్ సపోర్ట్ చేశారు, డైరెక్ట్గా సపోర్ట్ ఇచ్చారు.
అవును, మహేష్ బాబు కూడా.
మహేష్ బాబు కూడా వెళ్ళారు అప్పుడు. అప్పుడు ఆయన హీరో, ఆయన ఏమన్నారు రాజశేఖర రెడ్డి గారు, ఆయన ఎలక్షన్లో వెళ్ళినప్పుడు నాకు స్టార్ క్యాంపెయినర్స్ ఎవరు కాదు, నాకు నేనే స్టార్ క్యాంపెయినర్ని అన్నాడు. Because నా పథకాలే స్టార్ క్యాంపెయినర్స్, నేనే స్టార్ క్యాంపెయినర్ని అన్నాడు. ఆ మాట అనవలసిన అవసరం ఏముంది? ఆయన పాలన పైన అనుకున్నటువంటి నమ్మకం, అన్న మాట ప్రకారం ఆయన గెలిచాడు. ఆయన పథకాలు చూపించి ఆయన గెలిచాడు.
ఇక్కడ ప్రతిసారి కూడా పవన్ పిన్ అయిపోయాడు ఇక్కడ ఏపీ ఎలక్షన్స్లోన. ఇప్పుడు pawan kalyan ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమాకు ఏం అడ్డంకులు సృష్టించే వాళ్ళు ఒకవేళ వైఎస్ హయాంలోన ఈయన సినిమా తీసి ఉండింటే, అదే భీమ్లా నాయక్, ఆ తర్వాత వకీల్ సాబ్, ఈ రెండు సినిమాలకు అడ్డు తగిలారు.
అంటే అప్పుడు ఉందే కదా భీమ్లా నాయక్కి చేశారు కదా.
అప్పుడు pawan kalyan నాకు వచ్చి ఏదో ఒక మాట అన్నప్పుడు మళ్ళీ ఇక్కడ రిలీజింగ్ ఫంక్షన్, ప్రీ ఈవెంట్ ఫంక్షన్కి వచ్చినప్పుడు ఇక్కడ ఆవేశంతో పొలిటికల్ డైలాగ్ చెప్తూ ఒక మాట అన్నాడు. నేను ఇక్కడ చాలా నిభాయించుకున్నాను, నేనేం అనటం లేదు, ఎందుకంటే నేనంటే మళ్ళీ మీరు అందరూ ఎఫెక్ట్ అయిపోతారు కాబట్టి నేనేమనకుండా నేను కాస్త నోరు మూసుకున్నాను.
అవును
కానీ ఇది కాదు పద్ధతి. నాతో ఎదురేసుకుంటే నా సినిమాని ఎత్తేయండి, నా సినిమాని మొత్తం రిలీజ్ కాకుండా చూసుకోండి, కానీ మిగిలిన సినిమాలు ఏం చేశాయి, సినిమా ఇండస్ట్రీ ఏం చేసింది అని ఆయన ఆవేశం వ్యక్తం చేశారు.
అవును, ప్రీ రిలీజ్ ఫంక్షన్లో అదేగా మాట్లాడింది. మీరు చెప్పండి అని దిల్ రాజుని కూడా అన్నాడుగా, మీ వాళ్ళేగా చెప్పండి అన్నాడు.
అన్నారు, చెప్పండి అని అన్నారు. సో ఇలా నడిచింది. అంటే సినీ పొలిటికల్ వార్ నడిచింది, సినీ పొలిటికల్ వార్ నడిచింది. ఇక అందుకోసమే మీరు చూడండి, జాగ్రత్తగా గమనించండి. మీరు ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత ఈ 10 ఏళ్ల స్పాన్లోన ఆంధ్రప్రదేశ్లోన చిత్ర పరిశ్రమ ఎంత బలంగా స్థిరపడింది. ఒక రామానాయుడు స్టూడియో కట్టింది తప్పనిస్తే చెప్పుకోదగ్గ పరిణామాలు ఏమున్నాయి అక్కడ?
పెద్ద ఏం లేవు, అల్లు అరవింద్ గారి స్టూడియో ఒకటి ఉంది వైజాగ్లో, అంతకు మించి ఏం లేదు.
అంతే, అంతకుమించి ఏముంది? ఏమీ లేదు.
సినీ ఇండస్ట్రీ వెళ్ళిందైతే లేదు, వెళ్ళలేదు,
వెళ్ళలేదు. మద్రాస్ నుంచి హైదరాబాద్కు తరలి వచ్చినంత మూగుమ్మడిగా తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు సగంగా విడిపోయి అటు వెళ్ళిపోయిందంటే ఏమీ లేదు.
ఏం లేదు. ఈవెన్ జర్నలిస్టులు కూడా వెళ్ళలేకపోయారు కదా, ఏదో కొంతమంది కొన్ని ఛానల్స్ పెట్టి వెళ్ళారు, అది కూడా వెనక్కి వచ్చారు,
ఓకే, సో అక్కడ అలా జరిగింది. ఇంకా తెలంగాణకు వస్తే తెలంగాణలో కూడా అంతే. తెలంగాణలోన నటులందరూ కూడా వేరే, అంటే వాళ్ళు ఆంధ్ర వైపు తలెత్తి చూడలేని పరిస్థితిని కేసీఆర్ కల్పించారు. ఏం మాట్లాడితే ఏం చేస్తాడో ఆయన రాయితీలు ఇచ్చాడు, చేసుకోండి మీరు, మీ ఇష్టం, కానీ ఇక్కడ ఉప్పు తింటున్నప్పుడు ఇక్కడే మీరు సినిమా తీయాలి, ఇక్కడే డబ్బు ఖర్చు పెట్టాలి, ఇక్కడే మాకు రెవెన్యూ రావాలి.
అంతేగా.
కేసీఆర్ హయాంలో కూడా ఎన్ కన్వెన్షన్ దగ్గర బుల్డోజర్ రాక తీసుకెళ్ళి ఆపేశాడు. ఆయన సీఎం కాకముందు రామోజీ ఫిలిం సిటీని 1000 నాగాళ్లతో దున్నిస్తానన్నాడు, దున్నించలేదు. ఆయనకు లొంగిపోయిన ప్రతి ఒక్కరిని ఆయన క్షమించేశాడు ఆయన. అదే రేవంత్ రెడ్డి ఏం చేశారు? హైదరాబాద్తో ఎన్ కన్వెన్షన్ కూల్చిపడేశారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు ఆయన? చిత్ర పరిశ్రమ విషయం రాగానే ఆయన ఒకటే మాట అంటున్నారు, మీరు ఇన్ని కోట్లు కోట్లు డబ్బులు ఆదాయాలు గడిస్తున్నారు, సమాజానికి ఏం తిరిగిస్తున్నారు, కనీసం ఒక సందేశం కూడా మీరు ఇవ్వరా? డ్రగ్ రహిత రాష్ట్రంగా మీరు డాక్యుమెంటరీ చూపందే నేను సినిమాను రిలీజ్ చేయనివ్వను అన్నారు, మీకు ఏ రాయితీలు ఇవ్వను అన్నారు. అందుకే చచ్చినట్టు పుష్ప 2 సినిమా రిలీజ్కి ముందు రష్మిక ఆమెతో పుష్పతోన ఇచ్చేయించారు, డ్రగ్స్ తీసుకోవద్దని నేను చూపించారు. ఆయన ఏదో ఒక కాసు పెట్టి ఆయన సాధించారు.
సో అందరూ సాధిస్తున్నారు, ఎవరు ఊరికే ఉండట్లేదు. అందుకే నేను అనేది ఏంటంటే, ఎప్పుడైతే రాజకీయము సినిమా రెండు ఒకటైనప్పుడు, అంతెందుకు వైఎస్ఆర్ హయాంలోన పోసాని మురళీకృష్ణ పరిస్థితి ఏంటి? కేకలేశాడు తన పరిధికి మించి, larger than his character he talked about politics.
అవును,
ఇప్పుడు ఏమైపోయింది? నేను రాజకీయాలు వదిలేస్తున్నాను, నేను రాజకీయాలు మాట్లాడను.
నాకు సంబంధం లేదు
అప్పుడు ఎందుకు మాట్లాడ్డాం, ఇప్పుడు ఎందుకు వద్దంటున్నావు? నువ్వు కళాకారుడు కదా, బేసిక్గా నువ్వు కళాకారుడు కదా, ఆ పని చేసుకో. రాజకీయ నాయకులు సినీ పరిశ్రమను వదలట్లేదు, సినీ కళాకారులు రాజకీయాల్ని వదలట్లేదు. కాకపోతే ఒకరికొకరు ఎప్పుడు కూడా ఘర్షించుకుంటూనే ఉంటారు. అక్కినేని నాగేశ్వరరావు కానీ ఎవరైనా కానీ ఈ ఏపీకి ఎవరు ముఖ్యమంత్రి అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళు.
అంతే.
అదొక మార్గం, రైట్ రాయల్ వే. నాకు వాడు వీడు అనేది కాదు, ఏ పార్టీ కాదు, ఎవరు అధికారంలో వస్తే వాళ్ళే మా వాళ్ళు. ఎందుకంటే సినీ పరిశ్రమ బతకాలి కాబట్టి, ఈ కళ బతకాలి కాబట్టి. కానీ బతకడం అనే స్టేజ్ దాటిపోయి, అంతకుముందు సినిమా బతికి బట్ట కడితే, నాటకం రంగంలో తీసుకుంటే మనం కళ కళ కోసమే, కళ కళ కోసమైనప్పుడు కళను బతికించాలంటే పాపం నాటక కళాకారులు దరిద్రమైన దుష్ట బతుకులు బతికేవాళ్ళు. వాళ్ళకి అసలు ఏమి ఎకానమిక్ బెనిఫిట్స్ అంటే ఏమీ లేవు. సురభికి నాట్య మండలి ఎక్కడికి వెళ్ళిపోయింది? అందుకోసమే వాళ్ళకు కాలనీలోని ఇళ్ళు కేటాయించారు, కళాకారుల కోసం పెన్షన్లు పెట్టారు. అది ఒక కేటగిరీ. ఎప్పుడైతే కార్పొరేట్ అయిపోయిందో, ఎప్పుడైతే కమర్షియలైజ్ అయిపోయిందో, ఎప్పుడైతే సినీ ఇండస్ట్రీని మాఫీగా మార్చేశారో అప్పుడు కోట్లు కోట్లు టర్న్ ఓవర్ పెరిగిపోయింది. బాలీవుడ్ అనుకున్నాం, బాలీవుడ్కు తాతలో తయారైంది tollywood. అన్ని కోట్లు ఏంటండి? 1000 కోట్లు బిజినెస్. 1000 కోట్లతో సినిమా తీసావా? 1000 కోట్లను నువ్వు సినిమాకి ఎంత ఖర్చు పెట్టావు, హీరోకి ఎంత పెట్టావు? నువ్వు మొదటి రోజు 250 కోట్లు రాకపోతే నీ సినిమా లాస్ అయిపోతుందా? అందుకే నువ్వు 6 భాషల్లోన ఎంత 14 30 స్క్రీన్లు, 14 స్క్రీన్ల 2500 స్క్రీన్లు వేస్తావా? నువ్వు పీక పైన కత్తి పెట్టి నిర్బంధిస్తావా? ఎవరు చెప్పారు నీకు? నువ్వు కథ పైన శ్రద్ధ పెట్టు. పోనీ అల్లు అర్జున్ని తీసుకో, అల్లు అర్జున్ అడుగు, అయ్యా నేను అంత రెమ్యునరేషన్ ఇచ్చుకోలేను, నువ్వు కొంచెం తగ్గించుకుంటే నా సినిమా వాల్యూస్ పెరుగుతాయి అని ఎవడైనా అంటాడా? అల్లు అర్జున్ని కాల్ షీట్ ఇవ్వాలంటేనే ఆయన రెమ్యునరేషన్ ఫిక్స్ అయిపోతుంది. సో సినిమాలు తగ్గిపోతున్నాయి, చిన్న సినిమాలకు బడ్జెట్ ఉండట్లేదు, పెద్ద సినిమాల బడ్జెట్ పనికి రావట్లేదు. మళ్ళీ ఇంత గందరగోళ పరిస్థితి పెట్టుకున్నప్పుడు మళ్ళీ సినిమాలు మంచి సినిమాలు రావాలి, అలా రావాలి, ఇలా రావాలి, ఎక్కడి నుంచి వస్తాయి నీకు? ఉన్న సినిమాలనే తుకడ తుకడ చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు పుష్ప సినిమా మునిమనమలు కూడా చూస్తారు,
పుష్ప 3, పుష్ప 4.
పుష్ప 4, పుష్ప 5. వాడు మునిమనోడు చెప్తాడు, మొదట్లో మా తాతయ్య గారు పుష్ప తీశారట, ఇప్పుడు మేము చూసాము అల్లు అర్జున్ ఆయన మునిమనోడు ఇప్పుడు పుష్పలో ఉన్నారు, సుకుమార్ కొడుకు డైరెక్షన్ అయ్యారు.
<laughs>
ఇది దేవిశ్రీ మునిమనోడు మ్యూజిక్ అంట, అదే ట్రూపే.
వారసత్వం, నెపోటిజం. ఒక్క సినిమాతోనే ఏదైనా కానీ అంతే. Singam again, Singam 1, Singam 2, Singam 3, Singam again, Dhoom 1, Dhoom 2, Dhoom 3 అంటే కథలు దొరకట్లేదు, కథలు దొరకట్లేదు, వైవిధ్యం లేదు.
Dhoom 1, Dhoom 2, Dhoom 3, Dhoom 4, War 1, War 2. కథలు లేవు.
వైవిధ్యం ఉంటే మీకు అక్కర్లేదు. బలగం ఎంత అద్భుతమైన సినిమా అండి, అద్భుతమైన సినిమా. కేర్ ఆఫ్ కంచరపాలెం ఎంత అద్భుతమైన సినిమా అండి.
కొంచెం మేకింగ్ యూజ్గా చేసుకుంటే అదిరిపోద్ది.
కథలో బలం లేదా? ఈ కథలో బలం లేదా? అవి మనకొద్దు.
అవి పెద్ద హీరోలు చేయరుగా, అదేగా ప్రాబ్లం అయిపోయింది.
అదే వచ్చే సార్ మీరు ఇట్లా అంటారు. గతంలోనూ కె బాలచందర్ తీసిన సినిమాలోన chiranjeevi అంత ఆల్రెడీ హీరో ఇమేజ్ ఉన్నవాడు విలన్గా నటించాడు. ఇది కథ కాదులోనా?
అవును, అందులో కమల్ హాసన్, రజనీకాంత్,
అంతులేని కథలోన కేవలం గెస్ట్ రోల్ లాగా కనిపించాడు కమల్ హాసన్.
కమల్ హాసన్.
మళ్ళీ అప్పుడు ప్రయోగాలు జరిగాయి. అప్పుడు ఎవరికంటే అసలు త్రిశూలం సినిమాలోన ఇంటర్వెల్ బ్యాంగ్లోనే జయసుధ క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది. Totally deglamorise role.
అవును
అందులో శ్రీదేవి సో గ్లామరస్గా ఉంటుంది.
అవును,
దాసరి అంటే ఒకటే మాట చెప్పారట, అమ్మ నువ్వు నన్ను నమ్ము, నీ క్యారెక్టరైజేషన్కి ఖచ్చితంగా అప్లాస్ లభిస్తుంది. అసలు జయసుధ ఎంటర్ అయిన తర్వాత నుంచి సినిమా ఉంటుంది.
సినిమా ఒక రేంజ్కి వెళ్ళింది.
ఎంత అద్భుతంగా ఉంది. మళ్ళీ ఇన్ని ప్రయోగాలు చూసినటువంటి సినిమా ఇండస్ట్రీనే కదా, ఇప్పుడు ఎందుకు ఇలా గొడ్డుపోయి ఒట్టిపోయి నిలబడి ఉంది
మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనకి సినిమా గురించి కాదు, రాజకీయాల్లో ఇప్పుడు మనకి ఈ నంది అవార్డులు పెట్టడం కానీ, లేదంటే వేరే వాళ్ళని సత్కరించడంలో కానీ, లేదంటే ఇలా టికెట్స్ రేటు రావడం కానీ ఎందుకు?
సార్? ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నంది అవార్డు పెట్టారు సార్. అదే నంది అవార్డు అని ఇక్కడ నంది ఆంధ్ర, నంది కానిది తెలుగుని తెలంగాణని ఎవడు చెప్పాడు నీకు? దాన్ని గద్దర్ అవార్డు అని మార్చేశారు.
అవును,
మీరు అంటే ఏంటి? నేను నా మాటే శాసనం. పవర్లో కూర్చున్నాను కాబట్టి నేను అనేస్తాను, నేను చేసేస్తాను, నీ ఇష్టం, నువ్వేమని చేసుకో. నంది అవార్డు వద్దు, నంది అనే పదం ఉండకూడదు, నువ్వు ఉండకూడదు అంటే వాడు కూడా అక్కడ కూడా మొక్కుబడి లేకుంటే చేస్తే చేస్తాం, లేకుంటే లేదు. ఇచ్చేటప్పుడు కూడా మంచి సినిమాని ఇవ్వడం కాదు, మాకెవరు అర్హులు, మాకెవరు ఇష్టలు, మాకెవరు కావాల్సిన వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకుందాం బయాసులు.
కరెక్ట్, అంతే బెస్ట్.
మళ్ళీ ఇంకా కళ ఎక్కడ పోతుంది, కళాకారుడు ఎక్కడ పోతాడు, అసలు రేస్ ఎక్కడ ఉంది? ఆస్కార్కు మంచి రేస్ ఉంది నిజమే, ఆస్కార్కు ఉండే రేసు నందికి కూడా ఉండొచ్చు కదా, రెండు తెలుగు ఇండస్ట్రీస్ కూడా ఉండొచ్చు కదా, మళ్ళీ ఎందుకు ఉండట్లేదు? ప్రభుత్వాలు మళ్ళీ ఎందుకు ఊరుకుంటున్నాయి? అవి చేయొచ్చు కదా
అసలు అదే చర్చ ఇప్పుడు ఏంటంటే ఎందుకని అంత చిన్న చూపు చూడాల్సి వస్తుంది, కారణాలు ఎక్కడ ఉంటున్నాయి, ఎక్కడ స్ట్రగుల్ అవుతున్నారు గవర్నమెంట్? అంటే వీళ్ళు వెళ్ళి వాళ్ళని మొన్న chiranjeevi బ్యాచ్ అంతా వెళ్ళి ఇది పెట్టి టికెట్ రేట్ల కోసం అంతగా అడిగిన వాళ్ళు, సో వీటి కోసం ఇక్కడి నుంచి మూవ్మెంట్ రావట్లేదా? రాజకీయ నాయకుల నుంచే ఆ కలుపుకోలుతనం అనేది రావట్లేదా?
సార్. ఒకటి సార్,
ఈవెన్ అక్కడ pawan kalyan డిప్యూటీ సీఎం కింద ఉన్నా కూడా తెలుగు ఇండస్ట్రీని పిలిచి ఏం మీటింగ్ పెట్టింది లేదు, తెలుగు ఇండస్ట్రీని ఇక్కడ కూడా రండి అని ఆహ్వానించింది లేదు. సో ఎందుకు ఇలా జరుగుతుంది?
సార్ ఇప్పుడు వదిలేదు సార్. 2014లోనే జరిగిన పరిణామాలు ఏంటి? పోనీ 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఆయన ఫోకస్ వేరుగా ఉండింది, ఓకే ఒప్పుకుంటాం. మళ్ళీ అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కదా ఉండేది. చంద్రబాబు నాయుడు గారికి కాస్త సినీ పరిశ్రమ అంటే చాలా ఇష్టం కదా. మళ్ళీ అప్పుడైనా ఉద్యమ రూపంలోనే, ఎందుకంటే అప్పుడే వేడి ఉండింది, రాష్ట్రం రెండుగా విడిపోయి ఉండింది. మీకు అన్ని ఫెసిలిటీస్ మేము ఇస్తాం, వచ్చేసేయండి. మీరు వైజాగ్లో పెట్టుకుంటారు, మొత్తం పెట్టేసుకోండి, మీకు ఎన్ని వేల ఎకరాలు కావాలో తీసేసుకోండి, చేయండి, మీకు అంత మొత్తం ల్యాండ్ ఇచ్చేస్తాను, ఫెసిలిటీస్ ఇచ్చేస్తాను, సబ్సిడీ ఇచ్చేస్తాను, ఇక్కడ సినిమా తీసిన వాళ్ళకు 50% రాయితీ పదండి అంటే ఎందుకు తీయరండి? అక్కడ లొకేషన్స్ లేవు అక్కడ.
అద్భుతం.
ఇప్పుడు అసలు ఏపీ తెలంగాణలో ఏ లొకేషన్స్ తీస్తున్నారు సినిమా?
<chuckles> బయటే కదా, బ్యాంకాక్, బ్యాంకాక్,
సినిమాలు మొత్తం బయటే కదా. ఒక పాట బ్యాంకాక్, ఒక పాట ఇండోనేషియా, ఇంకో ఉక్రెయిన్లోన, మళ్ళీ వచ్చి మురికివాడలోన, బాంబే మురికివాడలోన ఒక సీను, వెంటనే ఉక్రెయిన్లోన వాళ్ళిద్దరు కలిసి పాట.
మలేషియా పాట అద్భుతంగా ఉంటుంది కదా. <laughs>
సో ఇలాంటిది వచ్చినప్పుడు ఇప్పుడు లొకేషన్ అనేది ఎవడు అడగట్లేదు. మీరు చూడండి, ఇంతకుముందు అయితే కొన్ని సినిమాలు కావాల్సిన 70% ఆ రాష్ట్రంలోనే తీసేవాళ్ళు, ఎందుకంటే రాయితీ వస్తుందని. ఇప్పుడు దానిపైన సోయ లేదు, ధ్యాస లేదు, ఎవరికి రాయితీలు అక్కర్లేదు. ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది టికెట్ పెంచండి. నాకు ఇంకా నవ్వు వచ్చేది ఏంటంటే బెనిఫిట్ షో. ఈరోజు మీరు పుష్ప బెనిఫిట్ షోకి వెళ్తున్నారు. బెనిఫిట్ షో అంటే ఏమిటండి? ఎవరికి బెనిఫిట్?
ప్రొడ్యూసర్కి బెనిఫిట్.
ప్రొడ్యూసర్కి ఎందుకండి బెనిఫిట్? యాక్చువల్గా బెనిఫిట్ షోస్ అంటే ఎలా ఉంటాయంటే, ఏదైనా అనాథాశ్రమాలకు లేకుంటే ఒక బలమైన సోషల్ కాజ్ కోసము ఒక సినిమా వేసినప్పుడు వచ్చిన డబ్బులు చారిటీ అంటే విరాళంగా డబ్బులు ఇవ్వడం కంటే కూడా వాళ్ళకి ఏదో కాస్త వినోదం.
అదా ఒక చారిటీ.
ఇప్పుడు చూడు, తుఫాను బాధితుల కోసం కళాకారులందరూ కలిసి సంగీత కచేరీలు అవన్నీ పెట్టారు. అది బెనిఫిట్ షోస్. ఇదెందుకు బెనిఫిట్ షో అవుతుంది? ఇది వసూలు షో, ఇది పిండేసే షో ఇది.
<chuckles> 1000 రూపాయల టికెట్.
మళ్ళీ 1000 రూపాయల టికెట్ పిండేసే షోను బెనిఫిట్ షో ఏంటి? ఎవరికి బెనిఫిట్ ఇది అంటే ఆలోచించుకోవాలి. ఇప్పుడు 9:30కు డబ్బులు వసూలు చేస్తావు, మళ్ళీ సాయం తెల్లవారుజామున 4 గంటలకు ఒక షో వేసి వాయించుకో వదులు కొడతావు, రేపంతా ఇంకా ఫుల్ దంచుకుంటావు, ఎల్లుండి నుంచి మళ్ళీ 17వ తారీఖు దాకా ఒక రేటు. అంటే ఎటు తిరిగి నువ్వు 1000 కోట్లు పెట్టావు కాబట్టి నీకు 1000 కోట్లు రావాల్సిందే. సినిమా కథ ఏమైపోయింది మాకు సంబంధం లేదు, నాకు 1000 కోట్లు రావాలి. నువ్వు ఒరిజినల్గా ఓపెన్ మార్కెట్లో వదులు, దమ్ముంటే బతుకుతుంది, లేకుంటే లేదని చూడు. అంత ధైర్యం లేదు. నిజంగంటే తీసిన నిర్మాతకు, నటించిన హీరోకు, చేసిన వాళ్లకు తమ సత్తా పైన తమకు నమ్మకం ఉంటే ఇట్లా రాయితీలు అడగరు, వదులుతారంతే. నా కథలో దమ్ముంది, నా సినిమాలో దమ్ముంది, ఆడుతుంది ఒక నెల రోజులు, నా డబ్బులు నాకు వస్తాయి, నేను ఏరుకుంటాను.
అంతే కదా. ఇప్పుడు 12,000 స్క్రీన్లు పెట్టుకుంటున్నాను, నా డబ్బులు నాకు వస్తాయి, నీకు బెనిఫిట్స్ ఎందుకు? నేను ఎవరిని ఎందుకు అడుక్కోవాలి? అవునా, బాగా చెప్తా, నేను ఖర్చు పెట్టాను, ఖర్చు పెట్టి తీశాను, నా హీరో పైన నాకు నమ్మకం ఉంది, నా కథ పైన నాకు నమ్మకం ఉంది, నాకు డబ్బులు వచ్చేస్తాయి, నేను పెట్టాను నాకు వచ్చేస్తుంది, ఈ వ్యాపారంలో నాకు గట్టి పట్టుంది. అలాంటప్పుడు నీకు బెనిఫిట్ షోలు ఎందుకు? ఒక వారం దాకా ఇంత పెంచుకుంటాను, ఇంకో వారం దాకా ఇంత పెంచుకుంటాను, ఆ తర్వాత ఓటీటీకి మొదటే అమ్ముకున్నాను, ఇన్ని దొంగ మార్గాలు ఎందుకు? Go right royal way. అలాంటి ఆలోచన ఎవరికి రాదా? ఇప్పుడు పుష్ప అద్భుతమైంది, పోని ఇంకో 20 పార్ట్లు తీసుకో, నేను ఎవడు వద్దండు, తీసుకో, వదులు, మార్కెట్లో పోతుంది అదంతే. దానికి సత్తా ఉంటే అది వెళ్ళిపోతుంది.
సరే, ఇప్పుడు ప్రజెంట్ ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఈ మార్పు రావాలంటే ఏం చేయాలని చెప్పండి, ఒక కన్క్లూజన్ అనేది ఇచ్చేద్దాం మన చర్చకి.
ఒక్కటి సార్, మార్పు రావాలంటే మొట్టమొదట బడ్జెట్ ప్యాటర్న్లో మార్పు రావాలి.
సినిమా బడ్జెట్లో
యాక్చువల్గా చెప్పాలంటే సినిమా తీయడం అంత కాస్ట్లీ అఫేర్ అయితే కాదు. ఇప్పుడు నువ్వు ఉక్రెయిన్లోనో లేకుంటే రష్యాలోనో పాటలు పిక్చరైజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఊటీ, కొడైకెనాలు, ఆ తర్వాత వేరే ప్లేసుల్లో కూడా నువ్వు చేసుకోవచ్చు.
కాస్ట్ కంట్రోలింగ్ ఉండాలంటారు.
కాస్ట్ కంట్రోలింగ్ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి, రెమ్యునరేషన్ కంట్రోల్ కూడా మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి.
ఉండాలి.
హీరోలు ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని రెమ్యునరేషన్ తీసుకోవాలి.
ఓకే, సినిమా పరంగా అది ఓకే. ఇప్పుడు రాజకీయ నాయకుల పరంగా సినిమా ఇండస్ట్రీకి సమన్యాయం జరగాలంటే అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణ కానీ, సో అదే కన్క్లూజన్ ఏంటంటే
జరగాలంటే ఒకటేనండి, ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేయాలంటే కనుక మొట్టమొదట నిజమైన కళాకారులను గుర్తించి చిన్న సినిమాలను బతికించండి. చిన్న సినిమా తీసిన వానికి రాయితీ ఇవ్వండి, వానికి అవార్డు ఇవ్వండి. అప్పుడు వైవిధ్యమైన కథలు వస్తాయి, చాలామంది కళాకారులు వస్తారు. సినిమా పరిశ్రమ అంటే కనుక మెగా హీరోలు మాత్రమే కాదు కదా, పెద్ద పెద్ద హీరోలు మాత్రమే కాదు కదా, చిన్న చిన్న కళాకారులు కూడా అద్భుతంగా నటించేటువంటి కళాకారులు ఎంతమంది లేరు మనకు. మంచి కథలు తీసుకొని వచ్చేవాళ్ళు ఎంతమంది లేరు. ఈరోజు ఓటీటీలోనూ వైవిధ్యభరితమైన కథలు ఎందుకు వస్తున్నాయి?
బోల్డ్ మంది ఫ్రీగా ఉంది అక్కడ, హ్యాండ్ ఫ్రీ
ఎందుకు వస్తున్నాయి? అక్కడ ఓపెన్ మార్కెట్, అక్కడ ఓపెన్ మార్కెట్ కాబట్టి వస్తుంది. అక్కడ పలానా హీరో సినిమా అయితేనే నడుస్తుందని లేదు. నీకు నచ్చలేదంటే కనుక ఆ రిమోట్ ఆఫ్ చేసి పడేస్తాడు అంతే, పోరాపు నువ్వు ఎవడైతే నాకేమని.
అంతే.
సో అలాంటి ఓపెన్, దాన్ని ఓపెన్ మార్కెట్ అంటారు. OTT is the open market. ఎందుకంటే ఓకే వీడు 250 కోట్లు పెట్టు, 300 కోట్లు పెట్టు, సినిమా రైట్స్ తీసుకుంటే తీసుకోవచ్చు. వాడు ఎందుకు తీసుకుంటాడు ఆ సినిమా కూడా? ఆ ఓటీటీ బతికున్నంత కాలం అది ఉంటుంది,
డౌన్లోడ్స్ కావాలి వాళ్ళకి, మార్కెట్ కావాలి,
మార్కెట్ అవుతుంది. సో అక్కడ కూడా ఏంటి, చూడలేని వాళ్ళు, థియేటర్కి వెళ్ళలేని వాళ్ళందరూ చూస్తారు. చూసిన వాళ్ళు బాగుంటే ఇంకోసారి చూస్తారు, రిపీటెడ్ ఆడియన్స్ వస్తారు. సో అలాంటి వాళ్ళకి అది ఉపకారం అవుతుంది. ఒక పెద్ద సినిమా వచ్చి పడినప్పుడు ఓటీటీ కొంచెం పైకి లేచినప్పుడు చిన్న సినిమాలు ఒక 10-15 దాకా వచ్చేస్తాయి, అవి కూడా బతుకుతాయి.
బతుకు. సో ఇలా సినిమాని బతికించాలి.
ఈవెన్ చిన్న సినిమా తీసేవాళ్ళు కూడా నిజం చెప్పాలంటే పెద్ద సినిమా తీసేవాళ్ళకంటే కూడా జాగ్రత్తగా తీయాలి కళాకారులు.
అవును,
ఎందుకంటే ఏదో ఒక కథ దొరికింది, ఏదో ఒక పాయింట్ దొరికిందని రీల్ చుట్టేయద్దు.
వైవిధ్యభరితంగా తీ, తక్కువ ప్రొడక్షన్ కాస్ట్తో హై ప్రొడక్టివిటీ చూపించాలి. అటు పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా budget is the main thing. ఎప్పుడైతే బడ్జెట్ కంట్రోల్లో ఉంటుందో ఈ దేబరింపులు ఉండవు, ఈ పెంచుకోవడాలు ఉండవు, ఈ అర్ధరాత్రి షోలు ఉండవు. రైట్ ట్రయల్గా వదిలేమా, సినిమా ఆడిందా, డబ్బులు వచ్చాయా, చల్ కేల్ బంద్, కేల్ కథం, దుకాణం బంద్, మరొక సినిమాకి వెళ్ళిపోదాం.
కేల్ ఖతం దుకాన్ బంద్, వెళ్ళిపో.
అప్పుడు 1 2 3లు ఉండవు.
ఓకే సార్. అయితే ఇప్పుడు రాజకీయాల్లో కూడా చాలామంది రాజకీయ నాయకులు కూడా ఇలాంటి సినిమాలు, చిన్న సినిమాలను బతికించడం, ప్రోత్సాహం ఇవ్వడం, రాయితీలు ఇవ్వడం ఇలాంటివి అయితే చేయాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సో సినిమాకి సమన్యాయం జరగాలంటే మన మధు గారు చెప్తున్న సూచనలు ఇవి. మరి చూద్దాం ఇన్ ఫ్యూచర్లో ఈ రానున్న 5 ఏళ్లలో ఇంకా గవర్నమెంట్ సినిమాకి అనుకూలంగా ఉండే గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రజెంట్ కూడా, సో అటు ఏపీలో కానీ ఇటు తెలంగాణలో కానీ సో కొత్త కొత్త ఏం చేస్తారు అనేది చూద్దాం.
అది కూడా తప్పండి. I can't say that. అది మనం అలా అనొద్దు. సినిమాకు అనుకూలమైన గవర్నమెంట్ ఏంటి? ప్రతి గవర్నమెంట్ సినిమాకు అనుకూలంగానే ఉంటుంది, చేయదగ్గ రీతిలో చేస్తుంది.
చేయదగ్గ రీతిలో చేస్తే సినిమాకి అనుకూలంగానే ఉంటుంది గవర్నమెంట్. సో మరి చూద్దాం ఏం జరగబోతోంది అనేది. సో మరొకసారి మరో చర్చతో కలుసుకుందాం. This is Paritala Murthy signing off. Bye bye.